మిమ్మల్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది సో నిజంగానే ఒక బ్లాక్ బస్టర్ తో వచ్చారు మీరు సో ఫస్ట్లీ సో సమంత గారు ఇన్ని జోనర్స్ ఉన్నాయి కదా మల్టిపుల్ జోనర్స్ ఉన్నాయి కదా వై ఇది హారర్ జోనర్ ని అంటే హారర్ కామెడీ ని చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి ఐ థింక్ ట్రైలర్ చూ అందరికీ నమస్కారం థ్యాంక్ యూ వైజాగ్ టుడే వర్ సిట్టింగ్ దేర్ అండ్ అండ్ నాకు గుర్తుకొచ్చింది ఆల్ ద మెనీ ఈవెంట్స్ ఫ్రమ్ మజ్లీ కానీ ఓ బేబీ రంగస్థలం ఇక్కడ వస్తేనే బ్లాక్ బస్టరా సో మళ్ళీ బ్లాక్ బస్టర్ అనుకుంటున్నాను నాకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ వైజాగ్ యూ హ్యావ్ మై హార్ట్ నాకు గుర్తుంది చాలా రోజులు ముందు ఐ థింక్ ఏమై చేసావే తర్వాత నాకు ఐ డిడ్ నాట్ నో ఈ సినిమా హిట్టా జనాలకు నచ్చిందా డిడ్ యూ లైక్ మీ నాకు ఏమీ తెలీదు కానీ ఒకరోజు వైజాగ్ వచ్చాను ఐ డిడ్ నాట్ ఐ డోంట్ నో ఇఫ్ ఇట్ వాజ్ సమ్ కైండ్ ఆఫ్ మాల్ ఓపెనింగ్ అండ్ అప్పుడు దెన్ ఐ సా లవ్ ఐ సా ట్రూ లవ్ ఎయిర్పోర్ట్ నుంచి ఆ ఓపెనింగ్ దాకా ఐ ఫెల్ట్ ట్రూ లవ్ అండ్ ఐ ఫీల్ అ వెరీ స్ట్రాంగ్ కనెక్షన్ విత్ వైజాగ్ సో థ్యాంక్ యూ సో సో మచ్ ఇంతకుముందు ఏదో చెప్దాం అనుకున్నాను కానీ మా డైరెక్టర్ ఎనర్జీ చూసి ఆయన స్పీచ్ విని నేను మొత్తం మర్చిపోయాను అండ్ నేను ఎంత తక్కువగా మాట్లాడితే అంత బెటర్ అనిపిస్తుంది ఇప్పుడు ఆ స్పీచ్ తర్వాత మీకు తెలుసు నాకు సినిమా అంటే ప్రాణం ఒక నటిగా ఒక ప్రొడ్యూసర్గా ఇదే నా అస్తిత్వం కొత్త ఆలోచనలతో అందరినీ ఆకట్టు ఆకట్టుకునే కథలు చెప్పాలి ఆ కథలు చెప్పే అవకాశాలు అందరికీ ఇవ్వాలి ఇదే నా విజన్ దిస్ ఇస్ ద విజన్ ఫర్ చాలా ప్రొడక్షన్స్ సో శుభం మిమ్మల్ని నవ్వించి అల్లరించి మిమ్మల్ని కాసేపు ఆనందింప చేయాలన్నదే మా కోరిక సో మే నైన్త్ మొత్తం తో పాటు కి వెళ్ళి శుభం చూస్తారుగా ఒక చిరు చిరు నవ్వుతో థియేటర్ నుంచి బయటకు వస్తారు ఐ ప్రామిస్ యూ దర్ థ్యాంక్ యూ సో సో మచ్ ఓకే థ్యాంక్ యూ సమంత గారు థ్యాంక్ సో మచ్ ఎస్ సో యా ఒక ఇందాక ఒక క్వశ్చన్ అడిగాను నేను మిమ్మల్ని ఇన్ని కోర్స్ మీరు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ జోన్ ఫిల్మ్స్ చేశారు బట్ ఇదే చూస్ చేసుకోవడానికి హారర్ కామెడీ యాజ్ అ ప్రొడ్యూసర్ లైక్ అంటే మీకు హారర్ కామెడీలా అనిపిస్తుంది కానీ ఐ థింక్ బై ద టైమ్ యూ ఎండ్ ఫిల్మ్ అండ్ బై ద టైమ్ యూ వాక్ అవుట్ ఆఫ్ ద ఫిల్మ్ ఇది వేరే అది ఏంటో మనం మే నైన్త్ చూస్తాము అండ్ అలాగే వాళ్ళు చాలా భయపడుతున్నారు కొంతమంది భయపెడుతున్నారు కదా సో అంటే చాలా హారర్ ఎలిమెంట్స్ కూడా జరుగుతున్నాయి వేరే అయినా కూడా మీ లైఫ్లో కూడా అలాంటివి ఏదైనా భయపడిన సందర్భాలు భయపెట్టిన సందర్భాలు అది సెకండ్ చాలా సార్లు ఫస్ట్ కూడా యా ఆ యా సమంత మేడం ఐ లవ్ యూ ఉంటారు ఐ లవ్ యూ టూ ఐ లవ్ యూ టూ థ్యాంక్ యూ అఫ్కోర్స్ ఇది మీరు ప్రొడ్యూస్ చేశారు ప్రవీణ్ గారు డైరెక్ట్ చేశారు ఇది జరిగిపోయింది ఎలాగో మెయిన్ అయింది మేము చూసినాము ఒకవేళ డైరెక్టర్ ఆయన కాకుండా ఎవరు ఏదో చెప్తున్నారు ప్లీజ్ చాలా మందికి థ్యాంక్ చెప్పాలి బట్ ఐ థింక్ ఇప్పుడు సక్సెస్ మీట్లో చెప్తాను డైరెక్టర్ నాకు అంత కాన్ఫిడెన్స్ ఇచ్చారు కాబట్టి అవును నిజంగానే ఆయన స్పీచ్ తో మామూలుగా లేదు అసలు అండ్ ఆయన కాకుండా ఈ స్క్రిప్ట్ ఇంకెవరైనా డైరెక్ట్ చేస్తే ఎవరి ఆప్షనే లేవు మాకు ఆప్షనే అంటారా ఓకే సెకండ్ ఆప్షన్ లేదు అండ్ ప్రొడక్షన్ కి మేము కూడా సెకండ్ ఆప్షన్ తీసుకోవట్లేదు మీదే కావాలి కాబట్టి అండ్ చాలా బాగుంది మ్యామ్ బ్యానర్ నేమ్ యాక్చువల్లీ అది పాడుతున్నట్టుంది యాక్చువల్లీ పాటలాగా అది ఒక ఐ థింక్ నర్సరీ రైమ్ లా ఉంటుంది అది సో ఇట్ మీన్స్ లైక్ బ్రౌన్ గర్ల్ చాలా బ్రౌన్ గర్ల్ ఇన్ ద రింగ్ సో ఐ వాస్ లైక్ నేను అమ్మాయి కాబట్టి ఐ పుట్ మై సెల్ఫ్ సూపర్ థ్యాంక్ యూ అండ్ ఇక్కడ లక్కీ ఫ్యాన్స్ మేము ఇందాకే వాళ్ళకి బంపర్ ఆఫర్ దొరికిందనమాట ఒక రెండు ప్రశ్నలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నాం మనము సో ఎస్ ఎవరమ్మా మైక్ ఇవ్వండి క్విక్గా అడగండి హలో ఇట్ సర్క్ వర్కింగ్ సో ఇరు వైపుల నుంచి అభిమానం వస్తుంది అన్ని వైపుల నుంచి యా ప్లీజ్ ఆస్క్ మీ పేరు హలో హాయ్ మ్యామ్ దిస్ ఇస్ లజీనా హాయ్ లజీనా హలో ఐ జస్ట్ వాంట్డ్ టు ఆస్క్ యు ది వన్ వర్డ్ టు యువర్ డై హార్ట్ ఫ్యాన్స్ హూ ఎక్స్పెక్ట్ నథింగ్ బట్ జస్ట్ యువర్ లవ్ సో నో ఇంతకు ముందు ఆ ఏవి చూసేటప్పుడు ద వన్ థింగ్ దట్ ఐ థాట్ ఇస్ I am nothing without you. This journey, you see, Ooh, thank this you, journey, mom. You see, is not my hard work. It's not my, um, it's not me. It's you. So, you know. Thank you, this, mom. Thank you so much. This that I do is always. Thank you. This thank means you. thank you. Thank, thank you, you so much for making much. me who I am. Thank you for showing me the way. Thank you for never giving up on me. Thank you, mom. Thank you so much lots of love thank you yeah next question thank you hi ma'am welcome really? to Isaac. i have a different question for you ekda yeah, ah okay ah thank you yeah so if i write shubham like 1000 times in a notebook as a punishment line will you take me as an assistant for your next project yes please uh, uh, tralala is always open to చె బట్ దానికంటే ముందు మన అందరినీ వేదిక మీద పిలిచేద్దాం ఫర్ అర్ ఐ రిక్వెస్ట్